లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. నిన్నటి రోజుని లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం ప్రారంభించాం కదండి. ఆ ముందు దేవి ఉవాచ దేవదేవ మహాదేవ త్రికాలజ్ఞ మహేశ్వర కరుణాకర దేవేశ భక్తానుగ్రహకారక. ఓ దేవదేవ, మూడు రకాలకి నీకు బాగా తెలుసును కాబట్టి అనుగ్రహ భక్తులకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తూ ఉంటావు కాబట్టి నిన్ను నేను అడుగుతున్నానని ల అష్టోత్తర శతం లక్ష్యాహ శ్రోతుమిచ్చామి తత్వతః. ఆ లక్ష్మీదేవి యొక్క అష్టోత్తర శతనామాల స్తోత్రాన్ని నాకు వివరంగా అర్థంతో చెప్పునాయన అని ఆయన్ని అడిగింది. ఆయన చెప్తున్నాడని చెప్పుకున్నాం. ఈశ్వరవాచ దేవి సాధు మహాభాగే మహాభాగ్యప్రదాయకం సర్వైశ్వర్యకరం పుణ్యం సర్వపాప ప్రణాశనం దా సర్వదారిద్ర్యశమనం శ్రవణాత్ భుక్తిముక్తిదం రాజవస్యకరం దివ్యం గుహ్యాత్ గుహ్యతమం పరం దుర్లభం సర్వదేవానాం చతుషష్టికళాస్పదం పద్మాదీనాం వరాంతానాం నిధీనాం నిత్యదాయకం సమస్తదేవ సంసేవ్యాత్ అణిమాద్యష్టసిద్ధిదం కిమత్ర బహుముక్తేన దేవీ ప్రత్యక్షదాయకం తవ ప్రీత్యాద్య వక్ష్యామి సమాహితమనాశృణు. అది అడిగేటప్పటికి ఇదేం చెప్పాడు? చక్కగా సర్వైశ్వర్యాల్ని ఇస్తుంది, సర్వ పాపాలని పోగొడుతుంది, సర్వ దరిద్రాలని మనకు తీసి పాడేస్తుంది. వినడం చేతనే భుక్తి ముక్తి రెండు కూడా లభిస్తాయి. కాబట్టి ఇది చాలా రహస్యాతి రహస్యమైనది, ఇది అందరికీ దొరకదు, సర్వ దేవతలకు కూడా దుర్లభమైనది. ఇది ఖచ్చితంగా అరవై నాలుగు కళలకి మూలమైనది. కాబట్టి దీనిని నిత్యదాయకం నిధీనాం అని చెప్పారు. కంటే నిధి స్వరూపిణిలా కాబట్టి అన్నీ మనకి ఇవ్వగలదండి. అవునా? అష్ మనకి ఒక లక్ష్యం అంటే డబ్బు ఒకటే అనుకుంటాం. డబ్బు ఉంటే సరిపోతుందండి? ఆరోగ్యం ఉండాలి, ఆనందం ఉండాలి, అందరూ ఉండాలి. కాబట్టి లక్ష్మి అంటే ఒకటే కాదండి, అన్ని లక్ష్ములు కావాలి. మనం చెప్తూ ఉంటాం కదా అష్టలక్ష్ములని, అందులో ఏది తక్కువైనా మనకి కొరతేట. ఒకసారి రాజుకు ఒక రాజుగారికి అన్నీ ఉండేవిట. ఆ లక్ష్ములు అష్టలక్ష్ములతో తొలతూగుతూ ఉంటారు కదండి మహారాజులు అనేప్పటికీ. అలా ఉంటే ఒకసారి నేను వెళ్ళిపోతున్నానయ్యా అని చెప్పేసి లక్ష్మి చెప్పి బయలుదేరిందట. అలా బయలుదేరాడికి ఒకళ్ళు నేను చెప్పి వెళ్ళొస్తున్నాను వెళ్తున్నాను ఒక్కొక్కళ్ళు చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. అందరూ వెళ్ళిపోతారు. ఆఖరికి ధైర్యలక్ష్మి ఉంటుంది చూడండి అందులోనూ. ఆవిడ నేను కూడా వెళ్ళిపోతున్నానంటే ఎవరు వెళ్ళినా ఒప్పుకున్నాను కానీ నువ్వు వెళితే ఒప్పుకోను, నువ్వు వెళితే నాకు కుదరదు అంటాడు. అలా అనేటప్పటికీ ఆవిడ ఇంక వెళ్ళడానికి కుదరదు.
ఆయన ఆవిడ ఎప్పుడైతే ఆయన ఎప్పుడైతే ధైర్యలక్ష్మిని వదలలేదో మిగిలిన లక్ష్ములన్నీ కూడా వెనక్కి తిరిగి వచ్చాయని కథ కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి మనకి లక్ష్మి అంటే డబ్బు ఒకటే కాదు, కానీ మనం అజ్ఞానంతో మనకు డబ్బు ఒకటి ఉంటే సరిపోతుందని డబ్బే లక్ష్మి అనుకుంటూ ఉంటాం. ఎప్పుడూ కాదండి. అన్ని లక్ష్ములు అష్టలక్ష్ములు మీకు తెలుసు, మీరు చదువుకుంటూ ఉంటారు కదా, అష్టలక్ష్మి స్తోత్రం ఉంది కదా, అది చదువుకుంటూ ఉంటారు కదా, తెలుస్తూ ఉంటుంది మీకు. కాబట్టి అన్ని లక్ష్ములు కూడా మనకు కావాలి అని కోరుకోవాలి కదా. అందుకని అది చెబుతాను విను అని చెప్పి ఆయన చెప్పారనమాట. కిమత్ర బహు ఓక్తి అని ఇక్కడ చెప్పడానికి ఏముంది, ఎంత చెప్పినా తక్కువే అనమాట. దేవీ ప్రత్యక్షదాయకం, ఆ దేవియే ప్రత్యక్షం అవుతుందని చెప్పారు కదండి. తవ ప్రీత్యాద్య వక్ష్యామి, నువ్వు రీతి కొరకు నువ్వు అడిగేవు కనుక నీకు చెప్తున్నాను. సమాహిత మనాశ్రును, చక్కగా మనస్ఫూర్తిగా చక్కగా విను చెప్తున్నాను అని చెప్పి ఆ పార్వతికి ఆ పరమేశ్వరుడు చెప్పాడు. ఇప్పుడు దీనికి అన్నిటికీ మనం అంగన్యాస కరన్యాసాలు ఉంటాయని చెప్పుకుంటున్నాం కదా, అలాగే కింద ఉన్నాయి. ఇష్టమైన వాళ్ళు చదువుకోవచ్చు, లేని వాళ్ళు మీ ఇష్టం ముందుకు వెళ్ళిపోయినా కూడా తప్పేం లేదు. మనసులో ఆ లక్ష్మీదేవి దేవత, దీనికి ఎవరండి? మహాలక్ష్మీ దేవత. క్లీం బీజం భువనేశ్వరి శక్తి శ్రీ మహాలక్ష్మి ప్రసాద సిద్ధ్యర్థే, మనకి లక్ష్మీ ప్రసాదం కావాలి, అందుకని దానికోసం సిద్ధ్యర్థే మనకి సిద్ధించడం కోసం జపే వినియోగ, ఇది నేను చదువుకుంటున్నాను అని చెప్పి మనం చేసుకుని మామూలుగా పంచపూజలు చేసుకుంటూ ఉంటాం కదండి, చాలా వాటిల్లో ఉంటాయి, మీకు పుస్తకాలు తెలుసును. ఆ పంచపూజలు చేసుకుని మనకి శక్తి వచ్చగలిగినంత మనం చెయ్యగలిగినంత చేసుకోవచ్చు. చేసుకునండి మనం అప్పుడు ఈ శ్లోకాన్ని అంగన్యాసాలు మనం చేసుకోవచ్చు. ఓం శ్రాం శ్రాం అంగుష్టాభ్యా నమః, ఓం శ్రీం సీం తర్జనీభ్యాం నమః, ఓం శ్రూం సూం మధ్యమాభ్యాం నమః, ఓం శ్రీం శ్రీం అనామికాభ్యా నమః, ఓం శ్రౌం సౌం కనిష్ఠికాభ్యాం నమః, ఓం శ్రం సం కరతలకరపుష్టాభ్యాం నమః. అంగన్యాసం. ఓం శ్రాం సాం హృదయాయ నమః, ఓం శ్రీం శ్రీం శిరసే స్వాహ, ఓం శ్రూం సూం శిఖాయైవ షట్, ఓం శ్రీం శ్రీం కవచాయ హుం, ఓం శ్రౌం సౌం నేత్రత్రయాయ వౌషటు, ఓం శ్రీం సం హస్త్రాయ పట్టు, ఓం భూర్భవస్సువరోమితి దిగ్బంధ. అక్కడికి అంగన్యాస కరన్యాసాలు చెప్పుకున్నాం. తర్వాత దీనికి కూడా ధ్యాన శ్లోకం ఉంది. ధ్యానం ఎలా చేయాలి అర్థం చెప్తాను. వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యాం అభయప్రదాం మణిగణైః నానావిధైః భూషితాం భక్తాభీష్టవరప్రదాం హరిహర బ్రహ్మాదిభిః సేవితాం పార్శ్వే పంకజశంఖపద్మనిధిభిర్ఉక్తాం సదా శక్తిభిః సరసిజనయనే సరోజహస్తే ధవళతరాం సుఖగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం.
ఇవి ధ్యాన శ్లోకాలండి. ఇప్పుడు అర్థం చెప్తున్నాను చూడండి. పుస్తకం మీరు దగ్గర పెట్టుకుని చూసుకుంటూ ఉంటే మీకు చాలా బాగా అర్థం అవుతుంది, వివరంగా చెప్తాను. వందే అంటే నమస్కారం అని కదా, వందనం చేస్తున్నాము. పద్మకరాం, కరాం అంటే చెయ్య, చేతిలో ఏముంది? పద్మం ఉంది. పద్మకరాం, పద్మాలు చేతిలో పట్టుకున్న తల్లి. ప్రసన్న వదనం, ప్రసన్నమైన వదనం అంటే ముఖం కలిగిన తల్లి కనుక ప్రసన్న వదనం. సౌభాగ్యదాం, సౌభాగ్యాన్ని దా అంటే ప్రసాదించేటటువంటి తల్లి కనుక సౌభాగ్యదాం. భాగ్యదాం, భాగ్యత, భాగ్యం కూడా సౌభాగ్యం, మామూలు భాగ్యాలు, సంపదలు, డబ్బులు మీరు అనుకున్నవన్నీ కూడా ఇస్తుంది కనుక భాగ్యదాం, అన్ని భాగ్యాల్ని మనకి ఇస్తుంది, సౌభాగ్యాన్ని కూడా ఇస్తుందని అర్థం అంట. వందే పద్మకరాం ప్రసన్న వదనాం సౌభాగ్యదాం భాగ్యదాం. హస్తాభ్యాం అభయప్రదాం, హస్తంతో అభయప్రదం, అభయాన్ని చూపెడుతూ ఉంటుంది. మీకు మీకు భయం లేదరా, నేనున్నాను అని చెప్పడం అనమాట అభయం ఇవ్వడం అంటే. హస్తాభ్యాం అభయప్రదాం మణిగణై అంటే చక్కటి మణులతోటి, నానావిధైర్భూషితం అనేక రకమైన ఆభరణాలని ఆభరణాలతోటి భూషితం అంటే ప్రకాశిస్తూ ఉంటుంది. అనేక రకమైన ఆభరణాలు అవన్నీ కూడా మణులతో తయారు చేయబడినవి, అది మెరిసిపోతూ ఉంటాయి. అలాంటి వాటితో భూషితం ప్రకాశిస్తున్న తల్లి కనుక ఆ లక్ష్మీదేవి ఎలా ఉంటుందో మీకు తెలియదు, అంతా ఆభరణాలు ఆవిడ ఉంటుంది. అలాంటి రూపం కనుక నానా విధై భూషితం. భక్తాభీష్ట వరప్రదాం, భక్తులకి అభీష్టం అంటే కోరికలు, ఏ కోరికలు కోరితే దాన్ని వరప్రదాం, వరములుగా ఇచ్చేస్తూ ఉంటుంది. అవి వాడు ఏం కోరుకుంటే దాన్ని వరంగా ఆవిడ ప్రసాదిస్తుందట. భక్త అభీష్ట వరప్రదాం, భక్తాభీష్ట వరప్రదాం. హరిహర బ్రహ్మాదిభి సేవితం. హరి హర చూడండి, విష్ణువు శివుడు, బ్రహ్మాదిభి బ్రహ్మ మొదలైన వాడు, ఇంకా ఇంద్రుడు, బోడు మంది ఉన్నారు కదా, వాళ్ళందరి చేత కూడా సేవితాం, ఎప్పుడూ సేవించబడుతూ ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఈవిడ్నే సేవిస్తారు, లేకపోతే ఏమీ లేదు. ఇది శక్తి స్వరూపిణైన ఆ లక్ష్మీదేవిని సేవిస్తేనే వాళ్ళందరికీ కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేయగలుగుతారని దీంట్లో అర్థం. పార్శ్వే పంకజ శంఖ పద్మనిధివి ఉక్తాం సదా శక్తిభి. ఆవిడకి ఎప్పుడు కూడా పక్కని పద్మాలు శంఖాలు ఇవన్నీ కూడా నిధి, నిధి స్వరూపిణి ఆవిడ. ఎంత సౌభాగ్యాలు సంపదలు భాగ్యాలు ఎవరికి ఎంతకిచ్చినా ఆవిడకి తగురు తరగదు కనుక అది నిధి అన్నారు. నిధిభి ఉక్తాం అని చెప్తూ ఉంటారు. సదా శక్తిభి, ఆవిడ ఎప్పుడూ శక్తివంతురాలు, ఎంతమందికి ఎన్ని ఇచ్చినా తరగనటువంటి శక్తి స్వరూపిణి కనుక ఆవిడ సదా శక్తిభి. పార్శ్వే పంకజ శంఖ పద్మ నిధిభి ఉక్తాం సదా శక్తిభి.
ఒకసారి అక్కడ దాకా చదవనా? వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యాం అభయప్రదాం మణిగణై నానావిధైర్భూషితాం భక్తాభీష్టవరప్రదాం హరిహర బ్రహ్మాదిభిः సేవితాం పార్శ్వే పంకజశంఖపద్మనిధిభిः ఉక్తాం సదా శక్తిభిः సరసిజనయనే. అంటే నయనం అంటే కళ్ళు, సరసిజ అంటే సరస్సులో పుట్టినటువంటి పద్మరేకుల్లాంటి కళ్ళు ఉన్నాయట. సరోజ హస్తే, హస్తే చేతిలో సరోజం పద్మమేముందిట. ధవళ తరాంసుక గంధమాల్య శోభే, చక్కగా తెల్లనైన సుగంధాలు వెదజల్లుతున్నటువంటి మాలలు ధరించి శోభిల్లుతోందిట ఆవిడ. కాబట్టి ధవళ తరాంసుక గంధమాల్య శోభే, గంధం అంటే సువాసనలు, మాల్య అంటే మాలలు, శోభ అంటే శోభిల్లుతోంది తల్లి అని అర్థం. భగవతి, ఆవిడ ఏమంటాం? భగవతి అని పిలుస్తున్నాం లక్ష్మిని ఇక్కడ. హరి వల్లభే, ఆవిడెవరు ఆ భగవతి ఇక్కడ? హరి వల్లభే, హరి హరి అంటే ఇక్కడ విష్ణువు మనకి హరి యొక్క ప్రియురాలు, మనోజ్ఞమైన స్వరూపం కలిగినటువంటి తల్లి మనోజ్ఞ. త్రిభువన భూతికరి, త్రిభువన ముల్లోకాలకి కూడా భూతికరి, భూతిని ప్రసాదించేటటువంటి తల్లి, అన్నీ ఇచ్చేటటువంటి తల్లి అని అర్థం. అంతే భూతికరి అంటే తిండి దగ్గర నుంచి, బట్ట దగ్గర నుంచి, ఇళ్ళ దగ్గర నుంచి, వాకల దగ్గర నుంచి, పొలం, చెట్టు, చేమ, బిడ్డలు ఇవన్నీ ఇచ్చేది ఆవిడే కనుక త్రిభువన భూతికరి ప్రసీద మహ్యం. అందుకని నన్ను కాపాడు, నన్ను దయచూడు, నన్ను కరుణించు, ఇన్ని రకాల ప్రసీదకు అర్థం మనం. అహం ప్రతీత మహ్యం, అందుకే నేను నీకు నమస్కరిస్తున్నాను కాబట్టి నన్ను కరుణతో చూడు తల్లి అని చెప్పి మనం వేడుకుంటున్నాం అనమాట ధ్యాన శ్లోకంలో. మరొక్కసారి చదివి ముగిస్తానండి. వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యాం అభయప్రదాం మణిగణై నానావిధైర్భూషితాం భక్తాభీష్టవరప్రదాం హరిహర బ్రహ్మాదిభిः సేవితాం పార్శ్వే పంకజశంఖపద్మనిధిభిः ఉక్తాం సదా శక్తిభిः సరసిజనయనే సరోజహస్తే ధవళతరాం సుఖగంధమాల్య శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం. ఇక్కడికి ధ్యాన శ్లోకాలు ముగిసేయండి. మనకి రేపటి రేపే రోజునేమో మనం చెప్పుకుంటాం కదండి, లక్ష్మీ మంత్రాలన్నీ కూడా విడిగా ఉంటూ ఉంటాయి. ప్రకృతి నహం వికృతి ఆ వాటిలో ఇప్పుడు శ్లోక రూపంలో కొంచెం కొంచెంగా అర్థం చెప్పుకుంటూ ముందుకు పెడదాం. ఇక్కడితో అన్ని సర్వం శ్రీ లక్ష్మీదేవత అర్పణమస్తు.